కర్ణాటకలో అభ్యంతరకర వీడియోలపై సిట్ విచారణ కొనసాగుతుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న ప్రజ్వల్ రేవణ్ణ ఇంటికైతే ఈరోజు సిట్ అధికారులు అయితే వెళ్లారు. అయితే ప్రజ్వల్ రేవణ్ణ అయితే ప్రస్తుతం దేశంలో లేరు, ఆయన జర్మనీలో ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. ప్రజ్వల్ రేవణ్ణ ఈ వీడియోలు బయటకు రాగానే ముందుగా దుబాయ్ వెళ్ళారు. అక్కడి నుంచి జర్మనీ వెళ్ళినట్లయితే అధికారులు అయితే గుర్తించారు. ఇప్పటికే ప్రజ్వల్ రేవణ్ణపై లుకౌట్ నోటీసులు అయితే జారీ చేశారు. సో మరోవైపు ఈ ప్రజ్వల్ రేవణ్ణ బాధితులు అయితే పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. తాజాగా ఓ మహిళ అయితే ప్రజ్వల్ రేవణ్ణపై ఫిర్యాదు చేసింది. తనను అంటే తన ఒక పని కోసం ప్రజ్వల్ రేవణ్ణ వద్దకు వెళ్తే తనను ఎంపీ అతిథి గృహం తీసుకెళ్లి తుపాకీతో బెదిరించి తనపై అత్యాచారం చేశారని చెప్పేసి అయితే బాధితురాలు అయితే పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఇలా చాలామంది బాధితులు అయితే ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. దీంతో అయితే కర్ణాటక ప్రభుత్వం, కర్ణాటక సీఎం సిద్ధరామయ్య ఈ కేసును సీరియస్గా తీసుకున్నారు. తాజాగా ఇది ఇష్యూకు సంబంధించి అయితే రాహుల్ గాంధీ కూడా కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు లెటర్ రాశారు. ఈ కేసులో నిందితులుగా ఉన్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, అలాగే బాధితులకు అండగా నిలవాలని చెప్పేసి అయితే రాహుల్ గాంధీ లేఖలో కోరారు. దీనిపై స్పందించిన సిద్ధరామయ్య అయితే ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అయితే రాహుల్ గాంధీకి రిప్లై ఇచ్చారు.